సరే, ఒక్క నిమిషం సార్. రాజశేఖర్ అనే భక్తుడు నెల్లూరు నుంచి మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారు. మన లైవ్ చూస్తూ చాలా మంది రెస్పాండ్ అవుతున్నారు. కుమార్ రాజా గారు, ఒక్క నిమిషం. ఓకే రాజశేఖర్ గారు, నమస్తే అండి.
నమస్తే అండి.
రాజశేఖర్ గారు, చూస్తున్నారు అన్నవరం ప్రసాదం. ఈ మధ్య ఎప్పుడైనా గుడికి వెళ్ళారా? ఎట్లా ఉంది ప్రసాదం? అక్కడ సౌకర్యాలు ఏ విధంగా ఉంది? దేవుడి దర్శనం ఏ విధంగా జరుగుతుంది చెప్పండి.
మాకు లారీలు ఉన్నాయండి. మేము సాయంత్రం పూట భోజనం చేయకుండా ఆ లారీలో ఆ ప్రసాదం తీసుకుని, స్వామివారి ప్రసాదం తీసుకుని ఆ రోజు గడిపేవాళ్ళం. కానీ ఇప్పుడు ఆ ప్రసాదం ఇప్పుడు పొద్దున్న సాయంత్రం బయటికి వెళ్తుంటే మళ్ళీ మర్నాడికే అది వాసన వచ్చి పాడైపోవడం కూడా జరుగుతుంది. దీనివల్ల నేను అనేక సార్లు అక్కడ మాకు బంధువులు ఉన్నారు, డిసిఎంఎస్ వ్యాన్లు అన్నీ, వాళ్ళందరినీ అడిగితే వాళ్ళు ఏం చెప్తున్నారంటే అంతా అవినీతేనండి. ఈ ప్రసాదం తయారు చేసి దగ్గర ఉండేటువంటి వ్యక్తికి కూడా మొన్న ఏదో పవన్ కళ్యాణ్ గారి చేతుల మీద కూడా అవార్డు కూడా తీసుకున్నారు, అంతా బాగానే ఉన్నదని చెప్తున్నారు. ఇక్కడ మీడియా అంతా కూడా వాస్తవం కాదండి అని చెప్పి మేము వ్యాన్లు వేసుకెళ్ళినప్పుడల్లా మొత్తం అందరూ చెప్తూ ఉంటారు. వ్యాన్ అక్కడ పెట్టి లోడు అన్లోడ్ చేసినప్పుడు మా మా సరుకులు కూడా కొన్ని అన్నవరం గుడికి వెళ్తూ ఉంటాయి. వెళ్తున్నప్పుడు కూడా అక్కడ ఒక రోజు రెండు రోజులు మేము అక్కడ ఉంటాం. అంతా అవినీతే జరుగుతుందండి, ప్రసాదం అంతా అవినీతే. వాళ్ళ అధికారులు అందరూ కూడా తెలిసినా కూడా అక్కడ మీడియా వారికి, అక్కడ ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ తెలిసినప్పటికీ కూడా వాళ్ళు ఏం పట్టించుకోవట్లేదండి. ఏంటంటే చెప్తున్నా కూడా ఇంత దారుణంగా అన్నవరం ప్రసాదాన్ని ఇలా అపప్రతిష్ఠ చేస్తూ ఉంటే మన తిరుపతి లడ్డు చూసారా, ఏదో కల్తీ నెయ్యి వేసేసి దాన్ని నాశనం చేసేసారు. ఇప్పుడు ఎవరు తింటారండి భక్తులు? ఈ ప్రసాదం అనేది ఇప్పుడు మనకి అన్నవరం ప్రసాదం అంటే దేశవ్యాప్తంగా అందరూ తినే ప్రసాదం, ఆకు ఆకుని అంటుకున్న ప్రసాదం కూడా తినేస్తారు. మరి అటువంటి ప్రసాదాన్ని ఇలాగ దోచుకుంటుంటే ఎలా అండి? అక్కడ నేను అడిగింది ఏంటంటే మొన్న గుంటూరులో ఒక వ్యాన్లో వ్రతాలు చేసుకునే వారికి ప్రసాదం కోసం అని చెప్పి వెళ్ళానండి. వెళ్తే అక్కడ ఏం జరుగుతుంది, ఈ ప్యాకింగ్ చేసే వాళ్ళకి రూపాయి పది పైసలు ఇస్తారంట. ఆ రూపాయి పది పైసలు పాపం వాళ్ళు ఎన్ని పార్టీలు కట్టారో వాళ్ళు అన్ని డబ్బులు వాళ్ళకి ఇవ్వకుండా పని చేయకుండా ఉండి ఈ ప్రసాదాన్ని బయట బ్లాక్ లో అమ్ముకునే ఓ బ్యాచ్ ఒకటి ఉంది అక్కడ. వాళ్ళ వాళ్ళ జీతాలు వాళ్ళకి కూడా జీతం వెయ్యాలి కాబట్టి ఈ రకంగా వాళ్ళ జీతాలకి కత్తిరేసేస్తున్నారు. ఇంకోటి ఏంటంటే వాళ్ళ జీతాలన్నీ కూడా శుభ్రంగా వాళ్ళకి యాభై వేలు రావాలనుకోండి, ఒక నలభై వేలు చేతిలో పెట్టి పదివేలు లాగేస్తున్నారు. ఈ రకంగా చాలా అవినీతి జరుగుతుందని చెప్పేసి ప్రత్యక్షంగా అక్కడ ప్యాకింగ్ చేసే వర్కర్లు కావిడి కావిళ్ళు అన్ని కూడా ఇప్పుడు వంద కావిళ్ళు చేశారనుకోండి, ఎనభై కావిళ్ళు చూపిస్తారు, ఇరవై కావిళ్ళు బయటికి వెళ్ళిపోతాయి. అవి అంత ఎందుకండి, టికెట్ కూడా బంగీ ప్రసాదంలో కూడా మోసం అండి. ఆ టికెట్లు ఏమవుతుంది, ఆన్లైన్ లో ఉన్న టికెట్లన్నీ కూడా మళ్ళీ అక్కడ ఆన్లైన్ లో ఎంటర్ చేయకుండా మళ్ళీ అదే టికెట్లు ఇంకో దానికి చూపించి టికెట్లో కూడా లక్షల్లో కూడా మోసం అని చెప్తున్నారు. ఏంటంటే రెగ్యులర్ గా అన్నవరం ట్రిప్పులకి వెళ్తూ ఉంటాం, అక్కడ అంతా తెలుసండి మాకు పూర్తిగా, మాకు తెలుసున్న బంధువులు గట్ట ఉన్నారు.
ఆ ప్రసాదం మీద ఖచ్చితంగా అదేది సిబిఐ ఎంక్వైరీ ఖచ్చితంగా వేస్తే వాళ్ళ ఆస్తులు ఎక్కడెక్కడ కొనుక్కున్నారు, ఈ స్వామివారిని హిందువుల్ని మోసం చేసి జరుగుతున్నటువంటి, నిన్న ఏదో ఒక వాట్సాప్లో కూడా నేను ఏదో చదవడం కూడా జరిగింది. ఇవాళ మీ టీవీ ఛానల్ చూస్తూ ఈ వీడియో చూడటం జరిగింది. మీరు బ్రహ్మాండంగా చేస్తున్నారు YK TV. మీలాంటి ఛానళ్ళు బాగుంటే ఇటువంటి హిందువులకి మంచి జరుగుతుందండి.
రైట్ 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 రాజశేఖర్ గారు thanks.